హాయ్ ఎవ్రీవన్, కారం బూంది చాలా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఆ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? దానికోసం వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల శనగపిండిని ఈ విధంగా జల్లెడలోకి వేసుకొని నేను జల్లడించుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి వన్ స్పూన్ సన్న సూజీ రవ్వ, ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకోవడం వలన మనకి బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ శనగపిండిని కూడా అందులోకి వేసుకొని బూందీకి మనకి లూజుగా ఉండాలన్నమాట పిండి అనేది. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా లూజుగా ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ చేతిలోకి కొంచెం వంట సోడాను వేసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిలోకి వేసేసుకొని ఈ విధంగా లూజుగా మనము పిండి నేను చూపించిన విధంగా ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ సన్నకార కోసమని నేను ఒక బౌల్లోకి వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నాను. అందులోకి పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనము జంతికలకు పిండి ఏ విధంగా అయితే గట్టిగా తట్టుకుంటామో ఈ విధంగా మనము గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం పిండిని ఈ విధంగా వేసుకున్నట్టయితే చక్కగా పైకి పొంగుతుంది. అప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి బూందీ గొట్టంలోకి ఈ బూందీని పిండిని వేసేసుకొని బూందీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీ వచ్చే వరకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా బూందీనంతా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము చూడండి, ఈ విధంగా బూందీని ప్రిపేర్ చేసుకున్నాక బూందీ చూడడానికి రౌండ్గా క్రిస్పీగా చాలా చాలా బాగుంది. అదే కడాయిలోకి జంతికల గొట్టంలోకి సన్నకార బిళ్ళం పెట్టేసుకొని సన్నకారం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సన్నకారం వేసేసుకొని రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకున్నట్టయితే మనకి సన్నకార కూడా రెడీ అయిపోతుంది. ఈ సన్నకార అనేది మనకి బూందీలో వేసుకొని వేసుకొని కలుపుకొని తిన్నట్టయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మనకి ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఆయిల్లోకి కొన్ని పల్లీలు వేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అటుకులను కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. అటుకుల్లో మనకి పేపర్ అటుకులు ఉంటాయి. పేపర్ అటుకులు కాకుండా ఈ సన్న అటుకులు తీసుకోవాలి. వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకును కూడా వేసుకొని కొంచెము కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బూందీలోకి నేను పుట్నాలు ఫస్ట్ యాడ్ చేసుకున్నాను కొన్ని. తర్వాత సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, కచ్చపచ్చగా దంచినటువంటి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల బూందీ అనేది స్మెల్ చాలా బాగుంటుంది, తింటున్నప్పుడు కానీ టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకు బూందీకి పట్టేలాగా ఉప్పు, కారం, ఎల్లిపాయలు పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం. అందులోకి మనము ఈ అటుకులు, పల్లీలు, కరివేపాకును డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఫైనల్గా సన్నకారాన్ని వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకొని తీసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉండే కారం బూందీ రెడీ అయిపోతుంది. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మెయిన్గా మనకి బయట దొరికే ఈ బూందీ మిక్చర్ మిక్చర్ల కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఈ కారం బూందీ అనేది చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. Thank you.